Welcome to Swaraj News. Padmashali working journalist పొదుపు మరియు పరపతి పరస్పర సహాయ సహకార సంఘం వార్షిక సమావేశం హంటర్ రోడ్లోని వీవర్స్ వెల్ఫేర్ ట్రస్ట్ భవనంలో నిర్వహించారు. సమావేశంలో పలు విషయాలను చర్చించడంతో పాటు కొత్త సభ్యులను తీసుకోవడానికి ఏకగ్రీవ తీర్మానం చేశారు. ముఖ్య అతిథులుగా హాజరైన వైద్యులను పద్మశాలి హనుమకొండ జిల్లా కమిటీ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులను ఘనంగా సన్మానించి షీల్డ్ ప్రదానం చేశారు. సందర్భంగా పరపతి సంఘం అధ్యక్షులు, గ్రేటర్ వరంగల్ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు వేముల నాగరాజు మాట్లాడుతూ సభ్యులు సమష్టి సహకారంతో పరపతి సంఘం అభివృద్ధితో ముందుకు సాగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పరపతి సంఘం ప్రధాన కార్యదర్శి వలాల వెంకటరమణ, కోశాధికారి వేముల సదానందం, ఉపాధ్యక్షులు గడ్డం కేశమూర్తి, పద్మశాలి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు వడ్నాల నరేందర్, హనుమకొండ జిల్లా కమిటీ అధ్యక్షులు బచ్చు ఆనందం, సాంబారి సమ్మారావు, గడ్డం భాస్కర్, పోపా రాష్ట్ర అధ్యక్షులు శామంతుల శ్రీనివాస్, ప్రముఖ వైద్యులు Amrutha hospital Ramesh, Kurapati Ramesh, doctor D Maheshwar, doctor Kurapati Madhu, Venkateswarlu పాల్గొన్నారు.
అప్పటికప్పుడు కరోనా సమయంలో వెనక ముందు ఆలోచించకుండా గుడ్డిగా ముందుకెళ్ళినాం. దానికి సహకరించిన ప్రతి ఒక్క సభ్యునికి, ఈ సంఘం నిలబడడానికి సహకరించిన వన్నాల శ్రీరాములు గారి దగ్గర నుంచి మొదలు పెడితే ఉద్యోగ సంఘాల వెంకటేశ్వర్లు గారి వరకు, అప్పుడు నాడు సాయం చేసిన గుండు ఆశ్రిత ఆశ్రిత రెడ్డి నుంచి మొదలు పెడితే రా దివంగత రామ శ్రీనివాస్ గారు, అలాగే డాక్టర్ రమేష్ గారు, డాక్టర్
అశ్విత రెడ్డి.
పోతాను శ్రీనివాస్, పోతాను రాజేశ్వర ప్రసాద్.
పోతాన్ రాజేశ్వర ప్రసాద్ గారు, వీళ్ళందరూ కూడా మనకి ఏదో ఉడతా భక్తి మనం అడిగినప్పుడు కాదనకుండా వాళ్ళు సాయం చేసిండ్రు. ప్రతి మీటింగ్ కూడా ప్రత్యక్షంగా వారి దగ్గర కూడా మనం ఆశించలేదు.
మీరు స్థానిక సంస్థల ఎన్నికల్లో చాలా బాగా ఫైట్ చేయాలి, మీరు జిల్లాతో తిరగాలి. మీరు మనలో ఎక్కువ మంది ప్రొఫెసర్, మన స్పీకర్, ఫస్ట్ స్పీకర్ ఓఎస్డి, ప్రముఖ న్యాయవాది, పూర్వ పూర్వ కౌన్సిలర్ భర్త, వారిని మన మన మానస పరమ సంఘం కూడా వీరే స్ఫూర్తి. వారికి కూడా వైద్యుల సంఘం జిల్లా అధ్యక్షులు మహేశ్వర్ గారు.
అందరూ.
అన్న, అది చాలా ఒకటి. ఇది స్మైల్ అన్నా. నవ్వండి ఒకసారి, స్మైల్. అందరు రండి సార్, అందరు వస్తే ఒకటి.